పంచదార వస్తుంది ఆడాడ.
హాయ్ అండి, మీ అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? అయితే చాలా బాగున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి సాయంత్రం పూట ఐదున్నర మధ్యలో వస్తుంది. ఓకేనండి, ఇంక మీరు తమిళ చూడగానే అర్థమై ఉండిద్ది. ఈరోజు ఇంకా మా ఇద్దరు చెల్లెలు అయితే మొన్న అలాంటి రాజకుమార్ ముగ్గురు కలిసి అయితే ఫుడ్ ఛాలెంజ్ చేశారు కదా. ఫుడ్ ఛాలెంజ్లో ఇంకా మా పెద్ద చెల్లెలు గెలిచింది, ఇంకా మా చిన్న చెల్లెలు గెల గెలవాల్సింది. ఇంకా ఒక ముద్దకాడ ఇంకా ఇంకా పెద్దమ్మాయి అయితే ఇంకా గెలిచింది అన్నమాట. ఇంకా రాజకుమారి యథావిధిగా నా మీద ఎప్పుడు గెలిచేది కానీ ఇంకా మా అమ్మాయి మీద గెలవలేదు, ఓడిపోయింది పాపం.
మా వదినాలు గెలవాలనే నేను గెలవాలి.
ఆహా, కవరప్. సరేనండి, ఇంకా ఆ రోజు అయితే మనం ఏమనుకున్నాం, ఇంకెవరు గెలిస్తే వాళ్ళకి శారీ అని అనుకున్నాం కదా. ఇంకా మా చెల్లెలు గెలిచింది కాబట్టి ఈరోజు శారీ తీసుకోబోతున్నాము. ఓకేనా? ఇంకా అందుకని చెప్పేసి ముగ్గురు అయితే రెడీ అయ్యారు. ఇంకా ఆ రోజు వీడియో అనమాట. ఆ రోజు మీకు చిన్న క్లిప్ చూపించాను, ఇంకా అంతవరకే కదా, ఆ వీడియోలు ఎంత ఏం చూపించలేదు. మరి ముగ్గురు వెళ్తున్నాం కదా, ఇంకా శారీ ఏ శారీ తీసుకుంటాం అని చెప్పేసి చూడండి. ఇంకా వాళ్ళ ముగ్గురు సెలక్షన్, మా బావ సెలక్షన్ అంట. మా బావకి ఏది ఇష్టమైతే అది తీసుకున్నా అని చెప్పేసి మా అమ్మాయి అంటా ఉంది. సరే పని అని చెప్పేసి ఇంకా బయలుదేరుతున్నాం. ఇంకా మా పల్లెటూరులో రెండు మూడు షాపులు ఉంది. ఒకటేమో శ్రీదేవ ఆంటీ, మరొకటేమో ప్రేమిల ఆంటీ.
ప్రేమిల
ఇంకా ఇద్దరి దగ్గర ఏ అక్కడ కుదిరితే అక్కడ తీసుకోవచ్చు. ఓకేనా? త్వరగా వెళ్ళి ఇంకా మొయినమైన అంటే హెవీ హెవీ కాకుండా హెవీ కలగకుండా మా అమ్మాయిలు మా అమ్మాయిలు చూద్దాం. ఏం రాజీ, మరి ముందు ఇప్పుడు మనకు ఒక ఆడపిల్ల కదా, ఇంకొక ఆడపిల్ల అనుష ఒకతే కదా, తీసుకుంటే ఇద్దరు తీసుకుందాం.
ఏం చెప్పు. నేను కది చదువు మళ్ళీ వీడియోలు ఏంది అది మాట్లాడుతావు.
నేను అదే అంటుంది, ఇప్పుడు మన అమ్మాయిని తీసి పెద్ద అమ్మాయి తీసుకున్నాను అనుకో, మరి ఆ అమ్మాయి మళ్ళీ బాధపడుద్ది కదా.
నేను ఎద్దరు తీసుకుందాం చదువుతున్నా. అదే కదా ఇద్దరు అరే అండి
వాళ్ళు చెప్ప అను అనుష వాళ్ళు తెలియకుండా మామూలుగా.
మళ్ళీ ఇద్దరు ఆడపిల్లలు రెండు కళ్ళు అంటుంది. ఈ కంట్లో వెళ్ళ ఈ కంట్లో సున్నం పెట్టానుకో కన్ను పోయేది మందే కదా.
నా నేను అట్లా అనుకోవట్లేదులే, కానీ
అందుకే ఇద్దరికి తీసుకోవాలి, తీసుకుంటే లేదు ఇద్దరికి మానుకోవాలి అంతే.
మళ్ళీ మళ్ళీ మా చిన్న చెల్లెలు మళ్ళీ బాధపడిద్దండి. మళ్ళీ మా ఏ
ఏ బాధపడిద్దని కాదు ఏం కాదు, లెక్క తీసుకోవాలి. ఇద్దరు ఆడపిల్లలు తీసుకోవాలి. ఇద్దరు ఆడపిల్లకి కడుపు నిండా అన్నం చేసి పెట్టాము, తిన్నారు. వాళ్ళిద్దరికి కూడా ఆడపిల్లలు తీసుకోవాలి.
ఆ లెక్కనేలండి, పందంతా ఏ కాదు, ఊరగా ఎంటర్టైన్మెంట్ చేయడానికి మీకు అలా చేసింది.
కానీ అట్లా తెలియదు, అనుషకు తెలియదు.
అయినప్పటికీ అనుష తెలియకుండా ఇంకా మా చిన్న చెల్లి తెలియకుండా సర్ప్రైజ్గా ఇంకా తీసుకుందాం పదండి. అదే ఇంకా నీకోసం ఏ శారీ తీసుకోవాలమ్మా అని చెప్పేసి మాట్లాడుతున్నాంలే. రా గ్రాండ్, మరి బయలుదేరుదాం రాండి, బైక్ మీద పోదాం పండి.
మన మా డాడీ తీసుకున్నాడు గుడి ప్రతిష్టప్పుడు, మన పెళ్లి కట్టుకున్నాడు తీసాం కదా అందులో గుడి ప్రతిష్టప్పుడు తీసుకున్నాను.
ఎప్పుడు నాన్న తీసుకున్నాడా? ఆహా, రాండి మరి. బా బాగా వస్తున్నాడా మరి? పిల్లలు పిల్లలు బ్యాచ్ అట్ట మరి.
మా సెన్సర్ చేస్తున్నాడు.
సరే, ఎవరి పిల్లలు వాళ్ళు ఎత్తుకొని రాండి మరి, ఇంకా చేసేది ఏముంది.
లే రాండి బండి వేసుకుని అన్నయ్య.
తేక కాయ బరువు కాదుగా, అట్నే ఎవరి పిల్లలు వాళ్ళు ఎత్తుకొని రావడమే. నా తేక ఈ కాయ బరువు కాదు, అందుకని చెప్పేసి నేను ఎత్తుకున్నాను. సరేనా, వెళ్దాం పదండి త్వర త్వరగా.
రెండు జాకెట్లు కడతాం అమ్మ.
రాండి మా, పొద్దుపోతుంది మా, లేచి రాండి, ఇప్పుడు దాకా రా, ఏందన్నా మర్చిపోయా, రాండి పోదామండి. ఓకేనండి, తొందరగా బయలుదేరుదాం పదండి, బండి కొంతపా. సరేనండి, ఇంకా మా చెల్లి వాళ్ళు అలానే రాజకుమారి ఏ శారీ సెలక్షన్ చేస్తారో, ఎన్ని శారీస్ తీసుకుంటామో చూడండి. ఓకేనా, బయలుదేరదామా? ఆపండి.
పాండి పాండి ఇంకా పాండి కింద డౌన్లో పాండి. రాజే రా మరి వెళ్దామా మరి. ఇంకా ఇద్దరు తీసుకుందాం. ఇద్దరు ఆడపిల్లలేగా ఇంకా ఒక ఒక పిల్లగా ఇద్దరు చెల్లెలే, వాళ్ళిద్దరు తీసుకుందాం ఓకేనా.
అంతే, ఎదురు తీసుకోవాలి.
మా చిన్న చెల్లెకేం తెలియదు ఇంకా, మళ్ళీ బాధపడిద్ది. ఇంతకీ సర్లే నువ్వు పెద్ద అక్కకి తీసుకున్నా, నాకు తీసుకోకపోతే ఏం లే అని బాధపడుతూ ఉంటుంది. ఇద్దరు తీసుకుందాం ఓకేనా, వెళ్దాం పదండి.
అన్న చంచన్ చూడు,
అదే పొమ్మని చెప్పా. మాయ్ ఎక్కడికి చెప్పు, శ్రీదేవి ఆంటీ కాడ పండి. ఓకేనండి బయలుదేరుతాం పదండి. ఓకేనండి ఇంకా మన షాపింగ్ అక్కడికి వచ్చేసామన్నమాట. ఇంకా శ్రీదేవి అంటే అని చెప్పేసి శారీస్ చాలా బాగుంటాయి ఇక్కడ చూద్దాం మరి. రీసెంట్గానే ఇక్కడ ఇల్లు మొత్తం నీట్గా చేపించారు. ఇంకా మాటలోనే మా అమ్మాయిలు కూడా వస్తున్నారు, మేము ముందు వచ్చాము.
ఏం వచ్చిందంటే అటు నుంచి ఇటు వచ్చి
ఇంకా శారీస్ తీసుకుందాం.
నిన్ను లాగుతున్నాను.
కట్టినారు అనుకో, వాళ్ళు కట్టారు కూడా.
ఏంటంటే ఇక మనకున్నది
కొత్త మోడల్ అంటే ఏంటంటే మా ఇద్దరు చెల్లెలకి.
గుంటూరు కారం అయ్యావా?
బయట బయట వెళ్ళాలా నేను అంటే
పంచదార చీరలు అంట.
పంచదార
వీటిలో లేవా?
వీటిల్లో గాజులు అవే అవే కాదు చెప్తుంది.
ఆ చీర అయ్యి ఎందుకు ఒకటి అట్లా చూపి అంటే కొంచెం కొత్తగా ఉన్నాయి.
కూర్చోండి అమ్మా, మీరు కూర్చోండి, మీరు కూర్చుంటే తొందర పని అయిద్ది. కూర్చొని ఏది కావాలి పక్కనే పక్కన పెట్టేసుకోవడమే.
బిచ్చుకే
మెక్కకి ఏదో తీయండి ఒకసారి.
వాళ్ళు ఒకటి చేస్తారా? పచ్చి
నువ్వు తీసుకో పిల్ల.
లానే
ఆయన దగ్గర ఇంకా స్లిప్పర్స్, చెప్పులు మొత్తం అలానే గాజులు అన్నీ ఉన్నాయండి. తర్వాత జాకెట్ ముక్కలు అలాంటి శారీస్ మాత్రం.
ఉన్న మోడల్
పేర్లు ఏంటి మా వాటి పేర్లు?
గుంటూరు కారం అంట.
గుంటూరు కారమా,
ఏ గుంటూరు కారం
మిరియాల కారం.
లేవు. ఇదే ఇట్లా చూసుకోండి అమ్మాయి, కొంచెం కొత్తగా ఉన్నాయి ప్లే హ్యాండ్స్ అని.
ఇయ్యా అది ఇటు తిప్పు, అది కూడా ఆ శారీ కట్టింది కామా.
కలర్ అది తెచ్చారు.
కాకపోతే కలర్ ఒకటేలే కానీ మోడల్ ఒకటే కానీ కలర్ వేరు.
రంగు వే మోడల్ వేరా.
అటు చూడు, అటు చూడు, చీరలు చూడు, పిల్లని కాదు చీరలు చూడు.
ఎవరమ్మ నీ పిల్లలు కలుగుతుంది అంతేగా.
గేడేసి మంచి పని చేసి వాళ్ళు ఎటైనా వెళ్తారేమో బావు.
వచ్చింది నువ్వు వేసిన
చెంచి బావు లేడా బయట?
లేడు, ఏడపోయిండు మరి, వాడిని ఎక్కించుకున్నాడు.
రాజీ చూడ చూడండి తొందరగా.
నాదేముందయ్యా, చూడండి ఇద్దరు అప్ప చెల్లెలు,
మా అమ్మాయిలు ఇష్టం అంటావా?
ఎవరికమ్మా
వీళ్ళిద్దరికి
వాళ్ళు పెడుతున్నారా?
మేము పెడుతున్నాము.
మీరే పెడుతున్నారా?
మేము పెడుతున్నాం వాళ్ళ మా ఇద్దరు చెల్లెళ్ళకి. మా చెల్లి ఫుడ్ ఛాలెంజ్లో గెలిస్తే మా పెద్దమ్మాయి తీసుకున్నప్పుడు మా చిన్నమ్మాయి తీసుకోపోతే ఎట్టా అని చెప్పేసి ఇద్దరికి తీసుకుంటున్నాంలే. మనం తీసుకుని కూడా ఏదో మంచిది, ఇద్దరు చెర ఒకటి.
జాకెట్ నెట్ వచ్చిందా?
సిల్క్ ఇయ్యా అంటే ఇంకొంది వెళ్ళాలి కర్రీ.
లేవురా.
ఇది ఒక మోడల్.
ఏం నచ్చింది?
అమ్మాయి అయితే ఇంకా నచ్చలా. అయ్యొద్దు.
బాగానే ఉంటాయి.
అదంతా నైంటీస్ వేసేవాళ్ళు అనుకుంటున్నారు మా అమ్మాయిలు.
అందుకని
ఏ అసరే అరకాకమా. ఏ ఈసారి చూపి
ఈ జాకెట్
ఆమె నీళ్ళు తిప్పుతుందా పిల్ల?
ఇదిగోండి
బావా కాదు ఏం బావా
బా.
అది అదే
వీటిల్లోదే
లేకపోతే టాప్స్ తీసుకోండి మా, టాప్స్ ఏమన్నా
ఆహా చూపిస్తున్నాలే.
ఉండే శారీస్ తీసుకోండి, మీ ఇష్టం వచ్చింది.
స్కై బ్లూ అనా నేవీ బ్లూ రెండు కలిసి వచ్చి
ఏ ఆంటీ వాళ్ళది ఇంటి పని కూడా చేసామండి మేము. వెనకమాల ప్లాస్టింగ్ కానీ దుబాలు అన్నీ చేసాము.
మరో గుడి ప్రతిష్ట బామ్మ నీకు తీసుకుంటున్నాను. బోడి పోయేలాగా ఇది
గుడి ప్రతిష్టగా
అన్న షర్ట్ బ్లౌజ్ ఇది అనుకుంటా. సాదానే వచ్చింది బ్లౌజ్.
బాగానే ఉందమ్మా అది.
కాస్ట్ కూడా బాగానే ఉంది.
కాస్ట్గా ఉంటుందా?
పదిహేను వందల చీర.
మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలన్నయ్య నేను.
ఎట్నో కానీనమ్మా, ఇబ్బంది ఎట్నో ఇబ్బంది అయిందో ముని నాకు నిండా మునిగా సలేం అన్నట్టుగా ఎట్నో కానివ్వండి.
ఏందండి అయ్యి
అసలు అవి బాగుంటాయి.
అయ్యి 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 అయ్యి
ఇవి మెత్తటి కదా మామూలు.
దారం కుట్టొచ్చినాయా? కొండల చీరలేనా?
ఉండల చీరలు లేవు,
వండల చీరలు అంటే సూపి లేకపోతే
అవి లేవురా. ఇదిగో ఇలా అయిపోయింది.
అది చూపించు. అదే ఆ చీర కింద పెయింట్ వచ్చినట్టుంది, అది కింద అలా నల్ల చీర కింద పెయింట్ వచ్చింది.
అది కూడా బాగుంది. ఏది ఇవా?
ఆ రెండు
అదే రెండు రెండు బాగానే ఉంటుంది అక్క చెల్లెళ్ళకి.
రేగుతుంది పిల్ల. వాడెవడో పడిండి చూడు అన్న.
అమ్మాయికి కూడా సింపుల్ రేట్లో పోతారు.
ఏడపోయిన ఇల్లు పిల్లలంటే గోల.
సేమ్ కలర్లో అయితే ఇద్దరు
ఇది తీసుకో
ఆ పని చేయండి.
బాగుంది. అది అమ్మాయికి ఇచ్చి ఇది నువ్వు
సింపుల్ అనుకుంటే ఇంకా రాజుని కూడా నెట్టేయండి ఒకసారి. మళ్ళీ ఇంకా రాజు కూడా ఎందుకు పాపము, మీ వదిన కూడా బాధపడ్డాం.
నాది కూడా వేయండి. అవ్వదుగా ఇట్లా బాగానే తీసుకో.
ఈ రెండే ఉంది.
మీ వదిన కూడా తీసుకోండి మరి.
ఆ పై అవతలే పైదే నీ చేతి కాడదే
ఇంకా
నల్లదంట.
ఆంటీ పైన.
ఇంకా పోనీలేండి.
అది బ్లాక్
రాజకుమార్ కూడా చాలాసార్లు నా మీద ఫుడ్ చేయాలని తెలిసింది, ఇంతవరకు శారీ తీసుకోలేదు.
ఇది ఈ క్లాత్
ఇంకా నా భార్య కూడా తీసుకోపోతే ఎట్టా, అందుకని చెప్పేసి రాజకుమార్ కూడా తీసుకుంటున్నాను.
కాదు, ఈ రేట్లో ఈ రెండే ఉంది. క్లాత్ ఎట్లానా ఏం
ఇలా ప్లెయిన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చింది.
అవి మామూలు వాటిలో మోడల్ లేవా?
రంగి వాళ్ళు
సరేనండి, ఇంకా శారీస్ మొత్తం సెలెక్షన్ చేసుకున్న తర్వాత చూపిస్తానండి. రాజకుమారి తీసుకుంది.
మన పెళ్ళికి తీసుకోరా ఆ కలర్ పొట్టి చీర
పట్టు చీర వేరు, ఇది వేరురా.
అది ఎంత పడుతుందండి?
చెప్పరా? తీసుకుంటాలే.
రచనాల రంగుని ఇది కలర్
ఇదా జాకెట్ మోడల్ బాగుంది మా
ఈ చీరల మోడల్ మోడల్ ఇలాంటివి లేవా ఇంకా?
ఫ్లవర్.
లేవమ్మా. అదిగో ఇదొకళ్ళు ఇదొకళ్ళు తీసుకుంది. అట్ట అనుకుంటే మరి అంత అనుకున్నప్పుడు అవి రెండు తీసుకోండి.
ఓ అంత దూకలేవు నీకు.
నీ వెనక ఎప్పుడన్నా వస్తా అన్నా కట్టుకోవచ్చు ఈ చీరలు.
అయిపోయినాయి రా ఖరీదుగా పోవాలా నేను. శ్రావణ మాసం వస్తుంది, పోదాంలేని ఆగే.
ఇది అనుష తీసుకున్నా, ఇది రోజు తీసుకున్నా. ఏమేం గాజులు పట్టింది
దీంట్లో కలర్లు దీంట్లో ఇదేనా మోడల్ అంతా ఒక్కటేనా?
మా అమ్మాయి గాజులు ఏరుకుంటుంది.
అప్పుడే
తీసుకుంటాలే, నీకు బ్లాక్ గాజులు తీసుకుంటా.
ఈ
అమ్మాయిలు కానీ అండి, నచ్చినాయా లేదా?
అయ్యో ఎప్పుడో చీర ఎప్పుడో చీర కట్టుకుని చీర కట్టి చెప్పాను కాదు
ఇదిగో నేను చూసా.
తొందరగానేమా ఇంకా.
అదే
నువ్వు కూడా కానీ అంత.
అదే
ఓకేనండి, ఇంకా మా ఊర్లో శారీస్ తీసుకుందాం అంటే ఇంకా మా చెల్లెళ్ళకి నచ్చలేదు, కుదరలేదు. ఇంకా అందుకని చెప్పేసి ఏల్చూరు వెళ్తున్నమాట. కారు మధ్య రోడ్ తీసుకుందాం అనుకున్నాం కానీ అక్కడ రోడ్ కుదరలేదు, ఇంకా ఏల్చూరు వెళ్తున్నాం డైరెక్ట్గా. అది కాక ఈరోజు ఇంకా మా చెల్లెది మ్యారేజ్ డే కదా, అందుకని చెప్పేసి కేక్ కూడా తెచ్చుకోవాలన్నా ఇంకా అక్కడ తెచ్చుకుందాం పదండి అని చెప్పేసి వెళ్తున్నాము. మా చిన్న చెల్లెలు కూడా వెనకాల వస్తున్నారు, మా బావలు ముందు వెళ్ళిపోయారు, మా పెద్ద బావ వాళ్ళు. ఇంకా త్వరగా వెళ్ళి తీసుకుందాం. ఓకే రాజీ?
తీసానా?
బావలు ఆడున్నారు
నేను అనుకున్నాను ఏల్చూరు కొండ కదా.
గుడ్డ చూడు నువ్వు ఎట్లా పట్టుకో.
లేదు చూపిస్తామని వచ్చి
గుడ్డ చూస్తున్నారు. ఇది నాకు
గుడ్డ నువ్వు ఆలోచించే పనే లేదు.
గుంటూరు కారాలు చూపిస్తున్నారు.
గుంటూరు నుంచి వచ్చి గుంటూరు గుంటూరు కారం ఎడ తీసుకుంటా
గుంటూరు అమ్మాయి
నీకు.
నువ్వు ఏది తీసుకున్నావు? ఇదైనా తీసుకో, ఏమైంది?
ఆయన
ఆయన చెప్తే తీసుకుంటా.
అయ్యో వచ్చి
చెప్పా నువ్వు, మా బావ చెప్పాలంట.
నీ మొగుడు చెప్పినా నేను
బ్లాక్
నేను ఇది తీసుకో,
తీసుకుగా పందానికి అని చెబుతాను నీ మొగుడు.
ఇది తీసుకురాజు నువ్వు. ఆమె నువ్వు ఇంకోటి తీసుకో సరిపోయింది. ఇంకా
నువ్వు రెడ్ బ్లాక్
అది నువ్వు అది తీసుకున్నాడా
తీసుకో, ఇది బ్లాక్ నీ బాగానే ఉండిద్ది.
మరి బ్లాక్ తీసుకో పిల్ల.
అబ్బాయి నువ్వు ఎర్ర మనిషి కదా, ఇది
నీకా
అంశా అది తీసి కింద
బాగానే ఉండిద్దిగా.
ఆ బ్లాక్ తీసుకో, బాగుంది.
తీసుకో. అది మెత్త
బ్లాక్ బాగుంటదిరా.
ఇస్తే తెలియట్లేదు.
కాదు, నేను ఎర్రదాని, ఇది నల్లదా ఏంది నీకు?
బ్లాక్ కట్టుకుంటే జాకెట్ ఇలాగే ఆ ఇటు అసలు ఎంత బాగుంది అనుకున్నావు ఈ చీర.
వచ్చిద్దా? జాకెట్ చూపి నాకు.
కానివ్వండి, ఎట్టను ఎట్టండి
ఫంక్షన్ కట్టుకుని అఫీషియల్ గా పట్టుకో.
జాకెట్
ఇదిగో ఇదిగో బ్లాక్ రెడ్
లాగ్ వచ్చిందా?
బాగుంటుంది
అమ్మాయి సగం సగం.
చేతులకి
చీర ఇది జాకెట్ అనుకోండి, జాకెట్ అనేది మరి అది ఎరుపు జాకెట్.
ఆ ఇది జాకెట్.
ఎవరు అన్నారు?
చేతులకు వచ్చింది.
రెండు రంగులు చీరలు. మరి చేతులకు ఒకలాగా వచ్చింది, ఇటుకు ఒకలాగా వచ్చింది.
ఆ ఇది చేతులకి, ఇదేమో చీరకమ్మా.
ఇది వెనక ముందు ఇది చేతులకేమో
అది
అమ్మా నీకే సూట్ అవుతుంది, అది నువ్వు ఎరుపున్నావు కాబట్టి నలుపు బాగుండిద్ది.
ఎర్రదాని సరిపోద్దా నాకు.
ఈ మూడు పక్కన పెట్టండి. అరే పంచదారి
పంచదార.
ఈ పక్క
ఫుడ్ గెలిస్తే మళ్ళీ నాకు శారీ ఇచ్చేసాడు.
ఏంది ఏంది
ఫుడ్ ఛానల్లో గెలిచిన వీళ్ళందరికంటే ఎక్కువ రూపాయలు తీసుకునేది.
ఫుడ్ ఛాలెంజ్లో ఇవన్నీ కలిసే కాదు, మా ఇంటికి వచ్చావు కాబట్టి ఆడపిల్లగా నీకు తీసుకున్నాం.
ఏ మరి ఫుడ్ ఛానల్ ఇంకా చీర ఉందా?
ఉంది కానీ మా అమ్మాయికి, మా చిన్న చెల్లికి, పెద్ద చెల్లికి తీసుకున్నానండి.
అప్పుడు ఏం చెప్పు,
తర్వాత రాజకుమార్ కూడా తీసుకుంది.
ముగ్గురికి మూడు శారీ.
ఏ శారీ తీసుకున్నారో ఇంటికాడ చూపిండి ఒకసారి, సరేనా? కేక్ కటింగ్ కూడా ఉంది ఈరోజు మా అమ్మాయిది, పార్టీ ఇచ్చింది మా అమ్మాయి ఈరోజు.
ఈరోజు కేక్ కటింగ్ కూడా ఉంది. చీర కొంచెం సెలబ్రేషన్ కేక్ కట్ చేయబోతున్నాను.
ఇంకా బాండి నచ్చినాయా రాజే? ఒకసారి రాజ్ కుమార్ కూడా తీసుకున్నానండి. ఇంకా మళ్ళీ రెండు మూడు సార్లు ఫుడ్ ఛానల్లో గెలిచింది కదా, ఇవన్నీ ఫుడ్ ఛానల్ పక్కన పెట్టేస్తే నా భార్యకి ఇంకా మా ఇంటి ఆడపిల్లలు తీసుకోవడం ఒక బాధ్యత. ఇంతవరకు ఎప్పుడు తీసుకోలేదు మా ఇంటి ఆడపిల్లలకు కూడా, అందుకని చెప్పేసి తీసుకున్నాను అనమాట.
రజా ఏమే తలదుడు ఇదిగో తెలుగు తప్పు.
ఇంకా పాండి, ఇంకా పాండి కేక్ తీసుకోవాలా? పాండి మా బేగడ పోదాం పాండి, కూల్ కేక్ తిందండి పాండి, బాగా ఎత్త ఇప్పిస్తాడు.
ఏ మా కూల్ కేక్ ఇప్పియాలా?
కూల్ కేక్ ఇప్పియాలి పాండి. ఈరోజు మా బావాళ్ళది ఇంక పెళ్లి రోజు అండి, అందుకని చెప్పేసి కేక్ కూడా తీసుకుని వెళ్దాం. ఈ సెలబ్రేషన్ వీడియో వచ్చేసి ఇప్పటికీ చాలా లెంత్ అయింది కదా, మీకు నెక్స్ట్ వ్లాగ్లో చూపిస్తాను.
మనకైతే చికెన్ పికిల్ చేయడం అయితే అయిపోయింది కదా. ఇంక ఈ పచ్చడి అయితే ఇది కాక వర్షాకాలం కదా, వేడి వేడి అన్నంలోకి ఇంక ఈ వర్షానికి చికెన్ పీకిలు వేసుకొని కలుపుకుంటే ఒక్క ముక్క వేసుకొని అంత అన్నంలో కలిసిద్ది, చాలా టేస్టీగా ఉండిద్ది. సరే రేపు మార్నింగ్ అయితే మనం ట్రై చేయొచ్చు. ఇంక ఇప్పుడే కదా పెట్టింది, ఇంకా రేపు పొద్దునకైతే ఇంకా కొంచెం ఊరిద్ది కదా,
రెండు మూడు రోజులు ఆగి చూ తింటే బాగా ఇంకా టేస్ట్ బాగుండేది.
మూడు రోజులకైతే బాగా చాలా టేస్టీగా ఉండిద్ది. మనం అయితే మూడు రోజుల తర్వాత అయితే టేస్ట్ టేస్ట్ చేద్దాం.
ఇప్పుడు వరకు చూస్తున్న వాళ్ళు ఇంకా చికెన్ పికిల్ ఇది రెడీ అయిపోయిందండి. కావాల్సిన వాళ్ళు ఇంకా స్క్రీన్ మీద నెంబర్ ఉంటుంది, ఆర్డర్ చేసుకోండి, సరేనా?